నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని కాకుపల్లి గ్రామంలో 26 లక్షల రూపాయల ఎంజీఎన్ఆర్ఈజీసీ నిధులతో నిర్మించిన వైయస్సార్ హెల్త్ క్లినిక్ సెంటర్ను ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు. ముందుగా ఆయన శ్రీ దేశమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి గ్రామంలో ప్రచారం చేపట్టారు. ఇంటింటికి వెళ్లి కరపత్రాలను పంపిణీ చేశారు. అనంతరం కాకుపల్లి సర్పంచ్ కోసూరు సుభాషిణి అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. అభివృద్ధి, సంక్షేమం రెండూను సమాన ప్రాతిపదికన ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి పనిచేస్తున్నారన్నారు. అభివృద్ధిలో రూరల్ను నెంబర్ 1 గా నిలుపుతామని తెలిపారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేసిన వైసీపీకి రానున్న ఎన్నికల్లో ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ పోట్లూరు స్రవంతి, డీసీసీబీ మాజీ అధ్యక్షులు Anam Vijaykumar Reddy, Vijaya dairy chairman Kondreddy Rangareddy, AMC chairman Pernati Koteswarareddy, MPP Budida Vijaykumar, జిల్లా వైసీపీ ప్రధాన కార్యదర్శి వేలూరు శివసునీల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆరోగ్య కేంద్ర ఓపెనింగ్ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన సర్పంచ్ గారికి, ఈనాటి మన ముఖ్య అతిథి నగర మేయర్ శ్రీమతి స్రవంతి గారికి, మరో ముఖ్య అతిథి ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి, ఇంకా కేశవులు గారికి, కిషోర్ రెడ్డి గారికి, సునీల్ రెడ్డి గారికి, ఇంకా వేదిక పైన ఉన్న సర్పంచ్లకు, నాయకులకు, ఎంపీటీసీ సభ్యులకు, ఇక్కడకు విచ్చేసిన సోదరిమణులకు, ఆశా వర్కర్లకు, డాక్టర్లకు, ఏఎన్ఎంలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనం అందరం కూడా ఒక్కటి ఆలోచించాలి. గతంలో చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాలు పరిపాలించినప్పుడు పేదలకి ఏం చేశాడు, గ్రామాలు ఏ విధంగా అభివృద్ధి చెందినాయి, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి అనేది మనం ఒకసారి ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారు అనేక కిలోమీటర్లు నడుస్తూ పేదల యొక్క కష్ట సుఖాలు తెలుసుకుంటూ, నేను వచ్చిన తర్వాత మీ అందరికీ అండగా ఉంటానని చెప్పిన మాట ప్రకారం ఈరోజు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా అమలు చేసిన ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు అనేక ఉద్యోగాలు గ్రామాల్లో కల్పించడం, సచివాలయంలో ప్రతి సచివాలయంలో 10 మందికి ఆ ప్రాంత వాసులకి ఉద్యోగాలు ఇవ్వడం, అదేవిధంగా మన మొత్తం మన రూరల్ నియోజకవర్గంలో 1100 మందికి సచివాలయాల్లో ఉద్యోగాలు వచ్చినాయి. 2000 మందికి మనకి వాలంటీర్లుగా నియమించుకున్నాం. దగ్గర దగ్గర 400 మంది ఆశా వర్కర్లు మీకోసం పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళతోటే ఏఎన్ఎంలు కానీ ఇంకా అనేక మంది మీకోసం పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ సేవలు కూడా చాలా అద్భుతంగా చేస్తూ ఉన్నారు. వాళ్ళను కూడా రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టి పెడతారని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, పేదవాళ్ళని గుర్తించిన ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. గత 5 ఏళ్లలో ఏం జరిగినాయి, ఈ 5 ఏళ్లలో మీకు ఏం మేలు జరిగినాయి అనేది ఒక్కసారి అందరు కూడా మనసు ఆలోచించుకోవాలి. కొంతమంది రోడ్ల మీద మాట్లాడుతున్నారు, డెవలప్మెంట్లే జరగలేదు, అంతా పేదవాళ్ళకు దోచిపెడుతూ ఉన్నారని. మనం ఇక్కడ కూర్చోండే ప్రాంతం పేదలకి ఎంతో అవసరమైన హెల్త్ క్లినిక్ కట్టుకున్నాం, సచివాలయాలు కట్టుకున్నాం, రైతు భరోసా కేంద్రాలు కట్టుకున్నాం, గ్రామాల్లో రోడ్లు వేసుకున్నాం, పట్టణంలో రోడ్లు వేసుకున్నాం. దగ్గర దగ్గర ఈ 6 నెలల్లోనే 150 కోట్ల రూపాయలతో మనం అభివృద్ధి పనులు చేసుకున్నాం. సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి పనులు అన్ని కలిసి ఈ ప్రాంతంలో దగ్గర దగ్గర 20 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. మీ అందరికి కూడా మహిళల ఖాతాల్లో ఈరోజు ప్రతి ఒక్క కార్యక్రమం వేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మహిళల మీద, పేదవాళ్ల మీద, వృద్ధుల మీద మా ముఖ్యమంత్రి గారు నమ్మకం పెట్టుకో ఉన్నాడు. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మనం తిరిగి ముఖ్యమంత్రిని చేసుకున్నట్లయితే పథకాలన్నీ కూడా అమలవుతాయి. మళ్ళా మరిన్ని ఉద్యోగాలు సృష్టించుకోవచ్చు. ఇప్పుడు అపోజిషన్ వాళ్ళు అక్కడక్కడ చెప్తా ఉన్నారు, మేము వాలంటరీ వ్యవస్థను రద్దు చేస్తాం, సంక్షేమ పథకాలు రద్దు చేస్తాం, ఇంకా కొత్త ఏదో 6 ఇస్తారంటే బస్సులో టిక్కెట్లు. అంటే రోజు మహిళలు బస్సులో ప్రయాణం చేస్తారా? నెలకు ఒకసారి ప్రయాణం చేస్తారేమో. అటువంటి కార్యక్రమాలు కాదు మనకు కావాల్సింది. మన పిల్లలకు నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం, వృద్ధులకు పెన్షన్లు, ఇవి మనకి ముఖ్యమైన కార్యక్రమాలు. కాబట్టి మీరందరూ కూడా మనస్ఫూర్తిగా అటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, నన్ను ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటూ, ఈ ముఖ్యంగా ఈ హెల్త్ క్లినిక్ల ద్వారా పనిచేసే ఏఎన్ఎంలకి, డాక్టర్లకి, ఆశా వర్కర్లకి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, మీ సేవలను ప్రభుత్వం గుర్తిస్తుందని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మీరందరూ కూడా ఈ ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలను ఉపయోగపెట్టుకొని మీరందరూ ఆర్థికంగా అభివృద్ధి చెందాలి. ఈ ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి చెందాలంటే మనకు తిరిగి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రావాలని మనస్ఫూర్తిగా మీరందరూ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.